రేపొద్దున్న సత్యవతి వాళ్ళకి పని లేదని చెప్పాను కదా, రేపొద్దున్న ప్రార్థనకి వెళ్ళొద్ది. ప్రార్థనకి వెళ్ళే ముందు బిర్యానీ చేసేసి అప్పుడు ప్రార్థనకి వెళ్ళొద్ది. సత్యవతి స్నానం చేసింది. స్నానం చేసి బయట మెట్లు కాడ కూకుంది సరదాగా. పొయ్యి మట్టుకి శుభ్రంగా కడిగేసింది. శుభ్రంగా కడిగేసేసి స్నానం చేసి అన్నం తిని సగ్గలగా మెట్లు కాడ కూకొని ఫోన్ పట్టుకుని కాసేపు ఆ షార్ట్ వీడియోలు అవి చూద్ది. చూసిన తర్వాత అప్పుడు పడుకుంటుంది. పొయ్యి మట్టుకు బాగా కడిగింది. మళ్ళీ పొద్దున్న లేచి ఇవన్నీ కడగాలంటే తలకాయ పోటు, అందుకనే ఇప్పుడు కడిగేసుకుంటే బెటర్ అని చెప్పాను, కడిగేసుకుంది. నేను రేపు పొద్దున్న బిర్యానీ కావాల్సిన అన్ని సరుకులు తెచ్చేసాను. కొత్తిమీర మట్టుకు రేపు పొద్దున్న తెస్తాను. అలా ఫ్రిడ్జ్లో నుంచి తీసిస్తున్నారు. ఆ ఫ్రిడ్జ్లో నుంచి తీసి తీసి ఇచ్చింది నేను తెచ్చి ఆ బయట గోడ మీద పెడుతుంటే అయినా సరే ఆ మంచుకి అసలు సరిగ్గా తాజాదనంగా ఉండట్లేదు, వాడిపోతుంది. ఇక అందుకనే పొద్దున్నే వచ్చి తీసుకెళ్తానని చెప్పి కొత్తిమీర అయితే తేలేదు. కొత్తిమీర తేలేదు, కొత్తిమీర కొట్టుకాడ తేవాలి. పుదీనా వచ్చేసి ఆ చెంపనుంది మనకి, పొద్దున్నే ఫ్రెష్గా కోస్తాను. ఇవి వచ్చేసి సోనా మైసూర్ బియ్యం. బిర్యానీ ఎప్పుడు బాస్మతి బియ్యంతోనే చేస్తున్నాం కదా, ఈసారికి వెరైటీగా చేద్దామని సోనా మైసూర్ బియ్యం అర కేజీ తీసుకున్నాను. సోనా అర కేజీ ఏ బియ్యం అయినా సరే డబ్బాన్నర వస్తాయి. తర్వాత ఇంక ఇవన్నీ మసాలాలు. ఇంతకీ ఈవిడ గారి అల్లం చెప్పాను కానీ మర్చిపోయింది, వేయలే. అల్లం కూడా తేవాలి పొద్దున్నే. అల్లం వెల్లుల్లి పేస్ట్ చేయడానికి వెల్లుల్లిపాయలు తెచ్చాను. వెల్లుల్లిపాయలు ఇవన్నీ అవసరం లేదు, కానీ కూరలో కూడా వాడుకుంటా ఉంటాయని నలభై రూపాయలు తెచ్చాను. రేపు పొద్దున్న బిర్యానీలోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ చేయాలంటే వెల్లుల్లిపాయలు లేవని తెచ్చాను. వెల్లుల్లిపాయలు ఆల్రెడీ అయిపోయినాయి. పచ్చిమిరపకాయలు కూడా పొద్దున్నే తాజాగా ఉన్నాయి తేవాలి. తర్వాత అల్లం ఒకటి, కొత్తిమీర, ఈ మూడు తేవాలి. ఆ మూడు పొద్దున్నే తెచ్చుకుంటాను. కొట్టుకాడ అల్లం కట్టమని చెప్పాను కానీ మర్చిపోయినట్టున్నారు. సరే, ఇప్పుడు ఈ ఫ్యాన్ బయట పెట్టాలి. బయట పెట్టి స్నానం చేసి పడుకుంటాను.
సత్యవతి, ఓయ్ వెళ్ళరావా ఒకసారి ఇట్రా. ఓయ్ వెళ్ళరా ఒకసారి. ఆ ఫ్యాన్ తెచ్చి ఇక్కడ పెట్టు. తేగలదువా? నా చేతిలో కెమెరా ఉంది, లేకపోతే నేనే తెద్దును. ఇందా పెట్టి అందులో అంతే. బాగా నొక్కు. ఆగు, స్విచ్ చేస్తా నాకు. పెట్టవా? కొద్దిగా ఇలా తిప్పు, ఇటు తిప్పు, ఇలాగా పిల్లలకేసి తిప్పు, ఇటు తిప్పా. చాలు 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 చాలు.
యాస్మిని బయట మంచాలు తీసి లోన పెట్టేసామని లోనకొచ్చి పడుకుంది. ఆదిత్య ఏం ఏం చేస్తున్నాడో చూద్దాం ఆగండి. నేను వెళ్ళి మాంసం తర్వాత రాత్రి అల్లం తేలేదు, అల్లం పాలు మొత్తం కావాల్సినన్ని పట్టుకొచ్చేస్తానే. ఆదిత్య మాకన్నా ముందర లేచిపోయాడు. లేచిపోయి చూపిస్తాను ఆగండి ఏం చేస్తున్నాడు. ఎరా ఎక్కడికి వెళ్ళా? ఓయ్ లోనుంది ఆడుకున్నావు ఇప్పుడు దాకా. ఇప్పుడు దాకా అక్కడ క్రికెట్ ఆడుకుని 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 ఫ్రెండ్ దగ్గరికి వచ్చాడు. ఇక్కడికి ఫ్రెండ్ దగ్గరికి వచ్చి నాన్న నాన్న మా ఫ్రెండ్ ఫోన్ ఇమ్మంటున్నాడు, వాళ్ళ నాన్నకి ఫోన్ చేసుకుంటాడంట, ఒకసారి ఫోన్ అంటే ఈ నాన్న అని లోనకి వచ్చాడు. ఇప్పటి వరకు బయటే ఆడుకున్నాడు. అసలు ఐదు ఐదున్నరకు ఎన్నింటికి లేచిపోయాడు, చీకటి ఉండగానే లేచిపోయాడు. ఒరే లోన్ ఉంది చూడు ఫోను. ఆదిత్య రే ఆదిత్య తీసుకున్న ఫోను అయితే అమ్మని అడిగిద్ది, ఎక్కడ పెట్టి ఉంటుంది అయితే. సత్యవతి వెళ్ళరా సార్. సైకిలే గట్టి గట్టిగా
పోసా పోసా సరిపోది.
చాలా ఓ చాలామే బాబు. ఇవాళ ఆదివారమా, పొద్దుంతమాన ఇద్దరం ఇంటికాడ ఉంటామా, అంతమాన తాగుతూ ఉంటాం, చాలదు. అది మరిగేపాటికి ఎంత అవదు. నేను రోజు కరెక్ట్గా ఏడు చెంచాలు వేస్తున్నా. ఏడు చెంచాలు వేసామంటే నీకు కరెక్ట్గా తీపి సరిపోద్ది. అలా చేస్తే వేసింది అంచనా తెలవదా?
నాకు తెలుస్తుందిగా.
తెలుస్తుంది. రోజు ఒకేలాగా మనకి
అల్లం ముక్క ఉందా ఇంకా మంచిది.
వచ్చాక వేసుకుందాంలే. మరి ఉందా అయితే ఇప్పుడు అది ఇది ఇవి అయితే వేసాలంటే ఇది మూల ఇరవై మూలది సింక్లో కడిగి అదిగో పప్పు గుత్తి, ఏది పప్పు గుర్తునైనా కొట్టేది.
బాగు బాగు చేయాలా?
ఈ మూల ఉండాలి కదా పప్పు గుర్తు ఎక్కడ?
అక్కడ చూడు.
ఇదిగో ఇక్కడ ఇట్ట బాగుంది. మరి దాన్ని దేని మీద కొడతావా? అదిగో కత్తిపేట మీద కొట్టు. ఇట్ల మీద ఇట్ల మీద కొట్టకు, ఈ బద్దలైనాయి అనుకో, దాని మీద కొట్టేసుకోవచ్చు ఏమో. గిన్నె పెట్టుకో, పుదీనా కోసుకొద్దాం, గిన్నె పెట్టుకో.
ఇందా ఏంటి ఉంచండి, మీకు ఒక ఇరవై రూపాయలు ఇవ్వాలిగా, డబ్బులు తీసేసుకుంది కానీ టిఫిన్ కాదు. ఓయ్ కొట్టుకాడ చిల్లర లేదు, ఆయనకు ఆ డబ్బులు ఇచ్చేస్తే మీకు సందాకి డబ్బులు లేవు. అయ్యా యాభై రూపాయలు ఇచ్చేసి కాస్త డబ్బులు ఇమ్మని. పిల్లలకే నీకు ప్రార్థనకి, పిల్లలు సండే స్కూల్కి వెళ్తాకే, నువ్వు ప్రార్థనకి వెళ్తాకే చందాకే చిల్లర లేవు, కొట్టుకాడ అడిగినా లేవు అన్నారు. అందుకనే ఆ ఇరవై రూపాయలు తీసేసి ముప్పై రూపాయలు ఇవ్వండి. వద్దండి, చేసేస్తుంది ఇంటికాడ వంట. సరే చిల్లర ఇందా పోయి టక్ టక్ కోసి. కనకాంబరాలు సాయంత్రం కొత్తవా? అయితే పిల్లకి రోజు పూలు పెట్టి నుంచో నుంచో వస్తున్నా సత్యవతి, నుంచో వస్తున్నా. ఇందా అల్లం వెల్లుల్లి పేస్ట్ నూరేసావంటే అయిపోయినట్టే, మొత్తం అన్నీ రెడీలో ఉన్నారా. అందులో కాసిన నీళ్ళు వాడిపోద్దాం, అవి పారపోసి.
కుర్చీలో పెట్టు. ఇది కడిగేసి లైన్లోనే పెట్టా, ఇంక నువ్వేం కడగక్కర్లే. ఇంకా ఉంది చూడు అందులో. ఈ రెండింటిలో నువ్వు చెంచాలు అయ్యి అక్కడ ఉన్నాయి చూడు, రెండు సరిపోతాయి. కవర్లు ఇచ్చి శుభ్రంగా తుడిచి అందులో పెట్టేస్తే. ఈ నెయ్యి ఇందులో పోతావా? నెయ్యి నెయ్యి అలా పోసేద్దాం.
అలా పోసేస్తాను.
పెట్టి శుభ్రంగా తుడిచి అందులో పెట్టి. టీ కాగిందా చూడు, ఇందాక నుంచి టీ తాగుతాను టీ తాగుతాను అంటున్నా.
కాగలేదుగా, నువ్వు కావా?
నేను మొహం కడగలేదు ఇంకా, నాకు ఈ పనులు సరిపోతుంది.
కొడుకున్నట్టు.
ఒకటే గుర్తుపెట్టుకో. నీకు రెండు అయినాయి.
రెండు అయినాయి ఫుల్గా.
ఇప్పుడు నువ్వు వీటిని ఏం చేస్తావంటే శుభ్రంగా కడిగేసేసి బియ్యం నానబెట్టి బియ్యం మీద ఇది మూతేసి కడిగేసుకో. చెప్తావా?
చెప్పు.
చెప్పా.
చెప్పు చెప్పు,
రోజుకి నేనే చెప్పాలి.
నువ్వు చెప్తేనే బాగుంటుంది.
కోడిగుడ్లు చికెన్తో పాటు కోడిగుడ్లు తీసుకున్నా, పచ్చిమిరపకాయలు, టమాటాలు, అల్లం వెల్లుల్లి పేస్టు, చికెన్ చికెన్ వచ్చేసి ఒక అర కేజీ తీసుకున్నాను. పసుపు, ఉప్పు, కారం, గరం మసాలా, బిర్యానీ మసాలా, ధనియాల పౌడరు. సరే, మ్యారినేట్ చేసుకుని పక్కన పెట్టేసుకో. అటు వరుసగా వచ్చే ఏది తీసినా పర్లే, అన్నీ ఇందులో వేసేయే. నువ్వు ఏది వేసుకున్నా పర్లే, కాకపోతే వేసేది సరిపడగా వేసుకో.
ఒక స్పూన్ సరిపోద్దా?
అలాగే. మూతలు తర్వాత పెట్టుకోవచ్చు, వీడియో ఆపిన తర్వాత నేను పెట్టుకుంటాను. ముందు నువ్వు ఈ పని కానీ కలిపేసిన తర్వాత ఈ ప్లేటు దీని మీద పెట్టి.
నిమ్మకాయలేనా?
మరి నిమ్మకాయ అదిగో ఉందా? సరే కలుపు, నేను కడుక్కొస్తాను, కలుపు.
పెరుగు పెరుగు.
పెరుగు వద్దులే, నేను పెరుగు పోతారు కానీ నాకే వద్దనిపించింది. ఎప్పుడు పెరుగు పోతాం కదా ఈసారికి. అక్కడ ఇప్పుడు నేను ఇందాక పాలకి వెళ్ళాను చూడు, పాల కేంద్రం కాడ పెరుగు ప్యాకెట్లు ఉన్నాయి. అయినా సరే నేనే కావాలని తీసుకోలేదు. ఇది కోసి అందులో
కొయ్యి.
పెరుగు వేస్తే బాగానే ఉంటుంది కానీ ఈసారికి ఎందుకో నాకు పెరుగు వేయబుద్ధి వేయలే. పట్టు, గట్టిగా పెట్టుకో.
ఒకసారి ఉండు, తీసే చేయి కోసేస్తావు ఇప్పుడు.
అలా పిండి అలాగ ఏమో చేతిలో పిండి వేసుకోవాలిగా, గింజలు రాకుండా చేతిలో పిండి వేసుకో. ముడుసు కాదే మెత్తన మొక్క కూడా తీసి చూపించు.
మెత్తగా వేయలేదా?
అదే మెత్తది, అది బాగుంది అది. అదే అవి స్లోగా కలిపి బద్దలైనాయి అనుకో.